వందితపాదపద్మం లోకే జరారుగ్భయమృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం సుదర్శన సుధాకుంభ జలౌకా శంఖపాణయే ఆర్య వైద్యాయ హరే శ్రీ ధన్వంతరయే నమః. ఓం శాంతి శాంతి శాంతి. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. సో నిన్న మనము ప్లాస్టిక్ కవర్స్లోని ఫుడ్ ప్యాక్ చేసిన, లేదంటే ప్లాస్టిక్ గిన్నెలో అన్నం దాచుకున్న ఫుడ్ పెట్టుకున్న, లేదంటే ప్లాస్టిక్ బాటిల్స్లో మనం నీటిని స్టోర్ చేసుకున్న ఆ ప్లాస్టిక్లో ఉండేటువంటి భయంకరమైనటువంటి కెమికల్ BPA అనేది మన శరీరంలోకి ప్రవేశించి ఎన్నో రకాలైనటువంటి చాలా హానికర మార్పులు కలిగిస్తుందని తెలుసుకున్నాం. అది గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న పాట పాడుకుందాం. వినరా నరుడా వాడవద్దురా విషతుల్యమురా ప్లాస్టిక్కు, ప్రజలందరికీ పెను ప్రమాదమీ పిశాచమసూచి ప్లాస్టిక్కు, ఏమవుతుందని ఏమరుపాటుగా వాడావంటే ప్లాస్టిక్కు, భూమిని భస్మం చెయ్యగలదు ఈ బ్రహ్మ రాక్షసి ప్లాస్టిక్కు. వినరా నరుడా వాడవద్దురా విషతుల్యమురా ప్లాస్టిక్కు, తాగే నీటిలో తినే తిండిలో పీల్చే గాలిలో ప్లాస్టిక్కు, ఊపిరితిత్తులు గుండెలో ప్రేగులో కణకణములలో ప్లాస్టిక్కు, కాలేయమునే శిథిలము చేసి సమాధి క్యాన్సరునిచ్చే ప్లాస్టిక్కు, నిస్సహాయముతో సర్వ శరీరము తనకొద్దంది ప్లాస్టిక్. వినరా నరుడా వాడవద్దురా, విషతుల్యమురా ప్లాస్టిక్. చెట్టు పుట్టలో పిట్ట పురుగులో ప్రతి జంతువులో ప్లాస్టిక్. బావిలో చెరువులో ఏరులో నదులలో సముద్రమంతా ప్లాస్టిక్. మనిషిని మోసే పుడమి తల్లికే సమాధి గట్టే ప్లాస్టిక్. చేతులెత్తి ఈ ప్రకృతి కోరెను ఇక చాలంటూ ప్లాస్టిక్. వినరా నరుడా వాడవద్దురా, విషతుల్యమురా ప్లాస్టిక్. శతాబ్ద పూర్వం సమాజ ప్రగతిలో ఎక్కడ ఉంది ప్లాస్టిక్? ఇకపై మనము చేయి కలిపితే నిలబడగలదా ప్లాస్టిక్? ప్రకృతి శక్తితో మనమెదిరిస్తే పటాపంచలి ప్లాస్టిక్. సృష్టించిన ఈ మానవుడే ఇక వర్జించాలి ప్లాస్టిక్. వినరా నరుడా వాడవద్దురా, విషతుల్యమురా ప్లాస్టిక్. ప్రజలందరికీ పెను ప్రమాదమే పిశాచమ సూచి ప్లాస్టిక్. ఏమవుతుందని ఏమరుపాటుగా వాడావంటే ప్లాస్టిక్.
భూమిని భస్మం చెయ్యగలదు ఈ బ్రహ్మ రాక్షసి ప్లాస్టిక్. వినరా నరుడా వాడవద్దురా, విషతుల్యమురా ప్లాస్టిక్. వినరా నరుడా వాడవద్దురా, విషతుల్యమురా ప్లాస్టిక్. సో నిన్న ఆహారము నీరు గురించి తెలుసుకున్నాం కదా, ఈరోజు గాలి గురించి తెలుసుకుందాము. ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఈ గాలిని లిస్ట్ ఆఫ్ the essential మెడిసిన్స్లో ఒకటిగా ఇంక్లూడ్ చేశారు. గాలి కూడా ఒక మందే, శరీరానికి ఔషధం లాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఓకే, సో రోజుకి మనం 14,000 లీటర్ల గాలి తీసుకుంటామట. అయితే ఈ పొల్యూషన్ ఉండడం వల్ల ఏదైతే విషవాయువులు పీలుస్తున్నామో దానివల్ల ఎన్నో రకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయి అని ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు చెప్తున్నారు. ఎవరు కలిగిస్తున్నారు ఈ పొల్యూషను? ఎవరు ఆపాలి? ముందు ఇమ్మీడియట్గా మనందరం ఏం చేయొచ్చు?
ప్లాస్టిక్ ఆపేయచ్చు,
అదొకటి చేయొచ్చు, ఇంకా
మొక్కలు నరకడం ఆపేయచ్చు,
మొక్కలు నాటడం చేయొచ్చు, ఇంకా
ఆపడం.
వెహికల్స్ని వీలైనంత వరకు తక్కువ వాడచ్చు, ఇంకా
Electrical vehicles, electrical vehicles.
Electrical vehicles లాంటివి వాడచ్చు. ఓకే, రిఫ్రిజిరేటర్లు, ఏసీలు ఇవి కూడా తగ్గించాలి. ఇవి కూడా క్లోరోఫ్లోరోకార్బన్స్ని గాలిలోకి పంపిస్తున్నాయి కాబట్టి. ఇంకా ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే ప్యూరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. అంటే అందరూ రోజు అగ్నిహోత్రం మొదలెట్టచ్చు. ఇప్పుడు మనం చేసుకుంటున్నాం కదా, ఈ అగ్నిహోత్రము మించినటువంటి ఎయిర్ ప్యూరిఫైయర్ ఇంకేం లేదు. ఇంతకుముందు నేను చెప్పాను కదా అనుభవం, ఆ డాక్టర్ గారు ఆవిడ గత 4 నెలల నుంచి అగ్నిహోత్రం చేసుకోవడం వలన ఆవిడ విషవాయువులు పీల్చినా కూడా ఏం కాలేదు ఆవిడకని. అండ్ ఆ వాతావరణం మొత్తాన్ని ప్యూరిఫై చేసుకోవచ్చు అనమాట మనం.
ఎక్కడ విషవాయువు లీక్ అయినప్పుడు కూడా అలాగే ఆ గ్రామం భోపాల్
భోపాల్లో ఏమండి?
మిథైల్ ఐసోసైనైడ్ అండి భోపాల్లో 1980.
సో అక్కడ హిందూ పేపర్లో ఏమొచ్చింది ఆర్టికల్, ఎవరైతే అగ్నిహోత్రీస్ ఉన్నారో వాళ్ళు ఆ విషవాయువులు పీల్చినా వాళ్ళకి ఏం కాలేదని ప్రామినెంట్గా న్యూస్ పేపర్లో రాశారు. ఓకే, అది రీసెంట్గా విశాఖపట్నంలో కూడా నా అనుభవం చెప్పాను కదా మీకు. ఓకే, సో ఏం చేయాలి మనం రోజు?
అగ్నిహోత్రం
అగ్నిహోత్రం చేయాలి. అగ్నిహోత్రం చేయడానికి ఏం కావాలి?
కాదు
ఆవు పిడకలో 3, ఓ 2 చెంచాలు ఆవు నెయ్యి, ఓ కొంచెం బియ్యం, అంతే, ఇంకేం అక్కర్లా.
అంతే.
ఈ రాగి పాత్ర లేకపోతే మట్టి మూకుడు తీసుకుని అందులో చేయండి, ఏదో ఒకటి. ఓకేనా?
ఏ మెటీరియల్ పర్లేదు సార్, అది
మెటీరియల్ ఏదైనా పర్వాలా, మరి అల్యూమినియం కాకుండా ఉంటే చాలు.
అంటే షీట్ ఉంటుంది కదా అదే.
పర్వాలేదు.
Okay sir.
So air, గాలి ఎంత తీసుకోవాలి? ఇంతకుముందు ఏం తెలుసుకున్నాం? మొదటి రోజు మనం గాలి తీసుకునేటప్పుడు 20% కూడా మన లంగ్ కెపాసిటీని వాడుకోవడం లేదు అని చెప్పాం. అలాగే మంచి గాలి తీసుకోవాలి. అండ్ మన రెస్పిరేటరీ రేట్ అంటే ఒక నిమిషంలో మనం ఎన్నిసార్లు గాలి పీల్చుకుని వదులుతున్నామో, జనరల్గా రెస్పిరేటరీ రేట్ ఈ స్మార్ట్ వాచ్ పెట్టుకోగానే చూపిస్తుంది మన రెస్పిరేటరీ రేట్ ఎంత ఉందో. అలాగే కొన్ని వాచ్ల్లో ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ కూడా చూపిస్తుంటాయి. ఏం చెప్తుంది? 14 నుండి 18 సార్లు గాలి పీలుస్తున్నాం. ఆయాసంగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతుంది, 20-30 సార్లు కూడా వెళ్ళిపోతుంది. నిమిషంలో 30 సార్లు గాలి పీల్చేస్తుంటాం. అలా నిమిషంలో న్యాచురల్గానే 30 సార్లు గాలి పీల్చే జంతువేది? కుక్క ఫాస్ట్గా గాలి పీలుస్తుంది. అలాగే తాబేలు నిమిషానికి 5 నుండి 8 సార్లే గాలి పీలుస్తుంది. ఏంది కంపారిజను? మనిషి 100 లేదా మంచిగా ఆరోగ్యంగా ఉంటే 120 సంవత్సరాలు బతకగలుగుతాడు. కుక్క 20 సంవత్సరాలే బతుకుతుంది. తాబేలు 200 నుండి 300 సంవత్సరాలు బతుకుతుందంట. అంటే ఏమర్థమైంది మనకి?
శ్వాస తక్కువ చేసుకుంటే ఎక్కువ కాదు.
రెస్పిరేటరీ రేటు తక్కువ ఉంటే ఆయుష్ ఎక్కువ ఉంటుంది. మనం పై పైన గాలి పీలుస్తూ అలా పీలుస్తుంటే తొందరగా పైకి వెళ్ళిపోతాం.
పై పైన పీలిస్తే పైకి వెళ్తాం.
ఓకేనా? సో మనం ఏం చేయాలి? దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి అంటే మన లంగ్ కెపాసిటీ పెరగాలి.
అంటే ప్రయత్నపూర్వకంగా చేయాలంటారు.
ప్రాణాయామం చేయాలి.
ముందు ప్రయత్నపూర్వకంగా చేస్తే ఆ తర్వాత న్యాచురల్గా వస్తుంది. ఇప్పుడు మనం కపాలభాతి చేస్తున్నాము, ఇవన్నీ లంగ్ కెపాసిటీని పెంచుతాయి. కపాలభాతి, భస్త్రిక ఇవన్నీ. ఇంకా ప్రాణాయామం చేస్తున్నప్పుడు ఇంకా దీర్ఘంగా తీసుకోగలుగుతాం. ఓకేనా? ఈ బ్రెత్ని రెగ్యులేట్ చేయాలి. శ్వాస మన అదుపులో ఉండాలి. శ్వాస మన అదుపులో ఉంటే మన మనసు కూడా మన అదుపులో ఉంటుంది. ఓకేనా? మన అదుపులో లేదు శ్వాస, దాన్ని నచ్చినట్టు పోతుంది. అప్పుడు మైండ్ కూడా దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనండి? శ్వాసని రెగ్యులేట్ చేయాలన్నమాట. అందుకు ప్రాణాయామం బాగా ప్రాక్టీస్ చేయాలి. సో గురుగారు నేర్పిస్తారు కదా, 1:4:2 రేషియోలో. ఆ రేషియోలో 5, 20, 10తో మొదలెట్టాలి. మీరు ఆ రేషియోలో మొదలెట్టారంటే మీరు యోగులు అవ్వడానికి మొదలైనట్టే. కానీ యోగులు అవ్వడానికి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి? 5, 20, 10 చేస్తే యోగులైనట్టు కాదు. అట్లీస్ట్ 12, 48, 24కి వస్తే మీరు యోగ సాధనలో ఒక స్టెప్ ఎక్కినట్టు అనమాట. 12, 48, 24. గాలి పీల్చినప్పుడు 12, గాలిని బంధించి 48, వదిలేటప్పుడు 24, అట్లా. అది ఫస్ట్ స్టెప్. ఓకేనా? బేసిక్ అన్నమాట. అంటే అక్కడి వరకు అయినా వెళ్ళాలి మీరు. 5తో మొదలెట్టి 12 వరకు వెళ్ళాలి.
ఇంకొంచెం సాధన చేస్తే 16, 64, 32. ఓకేనా అండి? ఇంకా కొంచెం సాధన చేస్తే, కొంచెం కాదు చాలా ఎక్కువ సాధన చేస్తే 20, 80, 40. సో 20, 80, 40కి రీచ్ అవ్వాలి. అది మీ లక్ష్యం. ప్రస్తుతం షార్ట్ టర్మ్ గోల్ ఏంటి? సూపర్ షార్ట్ టర్మ్ గోల్ 5, 20, 10. Short term goal 12, 48, 24. ఓకేనా? సో అట్లా మనము శ్వాసని కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. మన కంట్రోల్లో మనం ఎంతసేపు పీల్చాలంటే అంతసేపు పీల్చగలం, ఎంతసేపు హోల్డ్ చేయాలంటే అంతసేపు హోల్డ్ చేయగలం, ఎంతసేపు వదలాలంటే అంతసేపు వదలగలం. అలా మన కంట్రోల్లోకి శ్వాసను తెచ్చుకోవాలి. అలాగే ఏ వ్యాయామం చేస్తున్నా కూడా శ్వాస తీసుకుంటూనే చేయాలి. వ్యాయామం చేస్తున్నప్పుడు చాలామంది గాలిని బిగించి పుల్లప్స్ పుషప్స్ చేస్తుంటారు. ఓకేనా అండి? శ్వాస తీసుకుంటూ చేయాలి. ఇప్పుడు ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అని వచ్చినాయి, లేదా కార్డియో ఎక్సర్సైజెస్ అంటే ఏంటంటే శ్వాసను తీసుకుంటూ చేస్తున్నారు ఎక్సర్సైజ్లు, బిగించి చేయకూడదు. చేస్తే ఏమవుతుంది? ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు కండరాల్లో ఉన్న గ్లూకోజ్ని శక్తిగా మార్చడానికి జరిగేటువంటి కెమికల్ రియాక్షన్స్, రసాయన చర్యలలో ఆక్సిజన్ లేకపోతే ఎనరోబిక్ కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి. ఎనరోబిక్ కెమికల్ రియాక్షన్స్ జరిగితే శక్తితో పాటు కొన్ని హానికరమైనటువంటి కెమికల్స్, లాక్టిక్ యాసిడ్ లాంటి కొన్ని కెమికల్స్ తయారవుతాయి. అవి కండరాల్లోనే ఉండిపోతే కండరాలు బిగుసుకుపోతాయి. బలంగా స్ట్రాంగ్గా కనబడవచ్చు కానీ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది. ఆ తర్వాత తర్వాత ఇంకా రకాల సమస్యలు వస్తాయి. అందువల్ల వ్యాయామం చేసేటప్పుడు ఏం చేయాలి? శ్వాస తీసుకుంటూ చేయాలి. మెట్లు ఎక్కేటప్పుడు కూడా మీరు మెట్లు ఎక్కుతున్నప్పుడు 2 మెట్లు గాలి పీల్చుకుంటూ 2 మెట్లు గాలి వదులుతూ, గాలి పీలుస్తూ గాలి వదులుతూ, గాలి పీలుస్తూ గాలి వదులుతూ అలా ఎక్కుతూ ఉండండి. మీరు 10 ఫ్లోర్స్ ఎక్కినా ఆయాసం రాదు. జనరల్గా ఆయాసం ఎందుకు వస్తుంది మెట్లు ఎక్కేటప్పుడు? గాలి ఆపేసి ఎక్కేస్తాం ఫాస్ట్గా, అందుకని ఒక ఫ్లోర్ ఎక్కగానే ఆయాసం వస్తుంది. శ్వాస పీల్చుకుంటూ శ్వాస వదులుతూ మెట్లు ఎక్కారంటే కనుక ఆయాసం రాదు. ఓకే, ఇప్పుడు ఒకసారి అందరూ పొట్టమే చేయబెట్టుకోండి. పొట్టమే చేయబెట్టుకుని చక్కగా దీర్ఘమైన శ్వాస తీసుకోండి. దీర్ఘమైన శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలండి. గాలి పీల్చుకోండి, వదలండి, పీల్చుకోండి, వదలండి. పీలుస్తున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్తుందా బయటకు వస్తుందా?
బయటకు వస్తుంది.
అందరూ చెప్పాలి.
పొట్ట బయటకు
పీల్చుకుంటే బయటకు వస్తుంది.
పీల్చుకుంటే లోపలికి వదిలేటప్పుడు బయటకు వస్తుంది.
పీల్చుకుంటే బయటకు పీల్చుకుంటే బయటకు వస్తుంది.
ఉబ్బుతుంది.
పీల్చుకుంటే బయటకు వస్తుంది.
పీల్చుకుంటే బయటకు వస్తుంది.
పీల్చుకుంటే లోపలికి
పీల్చుకుంటే లోపలికి వెళ్తుందండి.
అయితే కదలికే లేను, బలవంతం కొంచెం వెనక్కి అనుకుంటే కొంచెం లోపలికి.
సో ఇప్పుడు ఈ సమాధానాలు వింటే మీకు ఏమర్థమైంది?
ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రీతింగ్ ఉన్నది.
సరిగ్గా
అంటే ఒక్కొక్క ప్రకృతి వాళ్ళకి ఒక్కొక్కలాగా కాదు, కొంతమంది సరిగ్గా పీల్చుకుంటున్నారు, కొంతమంది ఆపోజిట్లో పీల్చుకుంటున్నారు అని అర్థం. ఎవరు సరిగ్గా పీల్చుకుంటున్నారో ఎవరు ఆపోజిట్గా పీల్చుకున్నారో ఇప్పుడే తెలుస్తుంది. ఓకే, ఇది చూస్తున్నారు కదా, ఇది మన బాడీ లోపల ఎనాటమీ. మొత్తం ఎనాటమీ మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ఈ బయటకి కనిపిస్తున్నాయి కదా, ఇది ఊపిరితిత్తులు. ఓకేనా? ఈ ఊపిరితిత్తులు బెలూన్స్ లాగా గాలి పీలిస్తే డబల్ సైజ్ వచ్చేస్తాయి. ఇక్కడ వరకు ఉండాల్సినవి గట్టిగా పీలిస్తే ఇక్కడ దాకా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ గుండు ఉంది, ఇక నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇది దీన్ని డయాఫ్రామ్ అంటారు. ఏమంటారు? ఈ డయాఫ్రామ్ ఏం చేస్తుంది? ఈ థొరాక్స్, ఈ పై భాగాన్ని థొరాక్స్ అంటారు, ఈ కింద భాగాన్ని అబ్డామిన్ అంటారు. ఈ రెండింటికి మధ్యలో ఒక అరలాగా ఉంటుంది అనమాట, ఒక పార్టిషన్. దీని కింద ఏమున్నాయి? స్టమక్ ఉంది, లివర్ ఉంది, స్ప్లీన్ ఉంది, ప్యాంక్రియాస్ ఉంది, అన్నీ ఉన్నాయి. పొట్టలో ఏం ఖాళీ లేదు, పొట్ట ఖాళీగా లేదు. పొట్టలో ఏమున్నాయి? ఇన్ని ఆర్గాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మరి ఇంత పొడుగున్న ఊపిరితిత్తులు ఇంత పొడుగు అవ్వాలంటే ఏం చేయాలి?
కింద వరకు గాలి వెళ్ళేటట్టు చేయాలి.
గాలి తీసుకోవాలి.
పొట్ట పైకి పూర్తి శ్వాస.
అంటే స్పేస్ని క్రియేట్ చేయాలి.
పొట్ట మీద ఎక్కి
డయాఫ్రామ్ లోపలికి కాదు, కిందకి వెళ్తుంది. డయాఫ్రామ్ ఇలా ఉంది, అడ్డంగా ఇలా ఉంది, అరలాగా. పైన ఊపిరితిత్తులు ఉన్నాయి. సో డయాఫ్రామ్ని పుష్ చేసుకుంటూ ఊపిరితిత్తులు కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళాలంటే కిందన ఏమైనా ఖాళీ ఉందా? అప్పుడు ఖాళీ ఎవరు క్రియేట్ చేయాలి? మనమే క్రియేట్ చేయాలి. ఎట్లా క్రియేట్ చేయాలి? పొట్టని బయటికి తీసుకురావడం ద్వారా క్రియేట్ చేస్తే అప్పుడు ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అవుతాయి. ఓకేనా అండి? సో మీరేమన్నారు? గాలి పీలుస్తున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది అన్నారు కదా, అలా వెళ్ళకూడదు. లోపలికి వెళ్ళింది అనుకుందాం, పొట్ట లోపలికి వెళ్ళింది, అప్పుడు ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అయ్యేదా ఛాన్స్ ఇస్తున్నామా? ఇవ్వట్లా. సో అందువల్ల పొట్టని మనం ఏం చేయాలి? ఎక్స్పాండ్ చేస్తూ ఛాతీని కూడా ఎక్స్పాండ్ చేస్తూ శ్వాస తీసుకోవాలి. గాలి వదులుతున్నప్పుడు పొట్టని లోపలికి అనాలి, అప్పుడు గాలి అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఊపిరితిత్తుల్ని బాగా కంప్రెస్ చేయగలుగుతాం. ఓకేనా అండి? మీరు ఒకసారి రండి, మీరే రండి. కొంచెం లైట్గా ఉండేది నాకు. ఏది? ఇది పెడదాం, పడుకోండి ఇక్కడ.
ఇప్పుడు గాలి పీల్చుకోండి, దీర్ఘమైన శ్వాస తీసుకోండి, గట్టిగా డీప్ బ్రీతింగ్ చేయండి, వదలండి. ఇంకా డీప్ బ్రీతింగ్ చేయండి, బాగా దీర్ఘమైన శ్వాస తీసుకోండి, తీసుకోండి. ఏమైంది తీసుకుంటే?
పైకి
వదలండి, గాలి మొత్తం వదిలేయండి. వదిలేస్తే ఏమైంది? లోపలికి వెళ్తుందా? మళ్ళీ పీల్చండి, వదలండి.
ఛాతీ పొట్ట కూడా పైకి వస్తుంది.
ఓకేనా? సో పడుకుని ఉన్నప్పుడు న్యాచురల్గానే గాలి పీల్చుకున్నప్పుడు శ్వాస పొట్ట బయటకు వస్తుంది. అదే మనం వచ్చేయండి. అదే మనము కూర్చుని ఉన్నప్పుడు రాంగ్గా తీసుకుంటున్నాం గాలి. పడుకుని ఉన్నప్పుడు కరెక్ట్గా తీసుకుంటున్నాం కాబట్టి పడుకున్నప్పుడు బాగా రిలాక్స్ అవుతున్నాం. కూర్చుని ఉన్నప్పుడు కూడా కరెక్ట్గా తీసుకుంటే కూర్చుని కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఓకేనా అండి? సో దీర్ఘమైన శ్వాస తీసుకోవాలంటే లంగ్స్ని ఎక్స్పాండ్ చేయాలన్నమాట. ఓకేనా?
అంటే ఊపిరి తీసుకోవడం కూడా మనకి సరిగ్గా తెలియదు లేదు.
అంటే మనకి ఎవరు చెప్పలేదు కదా, స్కూల్లో ఎప్పుడైనా చెప్పారండి, పొట్ట మీద చేయి పెట్టుకో, పొట్టని ఇట్లా ప్రెస్ చేస్తూ గాలి బయటకు వదులు, పొట్టని బయటకంటూ గాలి పీల్చు అని ఎవరు నేర్పలేదు మనకి. ఓకే, గురుగారు నేర్పారు యోగ శ్వాస అని చెప్పారు కదా, గాలి పీలుస్తున్నప్పుడు పొట్టని బయటకు తీసుకొచ్చి అలా వదిలేకుండా టైట్గా పెట్టండి, గాలి వదులుతున్నప్పుడు పొట్టంతా లోపలికి పెట్టండి అని చెప్పారు కదా. అలా ఎందుకండి ఎంతో కొంత గాలి తీసుకుంటున్నాం కదా, మరి అంత గాలి తీసుకోవడం మీద అబ్సెషన్ ఏంటండి?
ప్రాణవాయువు అత్యవసరం.
మన బ్రెయిన్ సైజ్ ఎంత ఉంటుంది తెలుసా అండి? నా పిడికిలు ఎంత ఉంది? అంతే ఉంటుంది. అంటే నా శరీరంలో ఈ పిడికిలు ఎంత సైజు ఉంది? ఓ 3% ఉంటుంది, అవునా? కానీ ఎంత ఆక్సిజన్ తీసుకుంటుందో తెలుసా అండి? నేను తీసుకునే ఆక్సిజన్లో 20% నా బ్రెయినే వాడుతుంది. సైజ్ ఎంత, ఆక్సిజన్ తీసుకునేది ఇంత. ఎందుకు?
అవసరం అది.
కార్యక్రమాలు ఎక్కువ.
కార్యక్రమాలు ఎక్కువ, మొత్తం అన్నిటినీ కంట్రోల్ చేసేది అదే కదా. ఇప్పుడు గాలి తక్కువ తీసుకుంటే ఏమవుతుంది? బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోతే బాడీలో ఏది సరిగ్గా పనిచేయదు. ఓకేనా? అలాగే గుండె పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా రెస్ట్ తీసుకోకుండా పనిచేసే ఒకే ఒక ఆర్గన్ ఏది? అది రెస్ట్ తీసుకుంటే మనం రెస్ట్ ఇన్ పీస్ అయిపోతాం.
జీతం అడగకుండా, ఇంక్రిమెంట్ ఏమి అడగకుండా
అలాంటి గుండెకి కంటిన్యూస్గా ఆక్సిజన్ సప్లై అందాలి. అందకపోతే గుండె కూడా సరిగ్గా పనిచేయదు. ఓకేనండి. దాని కండరాలు కూడా పనిచేయాలంటే ఆక్సిజన్ కావాలి. అలాగే శరీరంలో ఉన్న ప్రతి కండరాలు కూడా బాగా పనిచేయాలి అంటే అవి పనిచేస్తున్నప్పుడు కేవలం శక్తి మాత్రమే తయారవ్వాలి. శక్తితో పాటు టాక్సిన్స్ తయారవ్వకూడదు అనుకుంటే ఎరోబిక్ రియాక్షన్స్ జరగాలి శరీరంలో. అంటే ఆక్సిజన్ ఉండాలి. ఆక్సిజన్ లేకుండా శక్తిని తయారు చేస్తే చాలా ప్రమాదకరమైనటువంటి విషాలు తయారవుతాయి శరీరంలో. మన నర్వస్ సిస్టమ్ సరిగా గాలి పీల్చుకోకపోతే డిస్టర్బ్ అయిపోయి మన గాలి గొట్టాలు మనం గాలి పీల్చుకోకపోతే ఇంకా టైట్ అయిపోతాయంట. అసలే తక్కువ గాలి పీలుస్తున్నాం, దానివల్ల గాలి గొట్టాలు ఇంకా టైట్ అయిపోతే ఇంకా తక్కువ గాలి పీలుస్తాం.
వాడుతుంటే ఎక్స్పాన్షన్ అవుతుంది, వాడకపోతే కొంచెం చెప్పు.
అలాగే మన రక్తనాళాల ద్వారా రక్తం వెళ్తే రక్తం ద్వారా ఆక్సిజన్ కదా అన్నిటికీ వెళ్తుంది. మనం ఆల్రెడీ తక్కువ ఆక్సిజన్ తీసుకుంటున్నాం, దానివల్ల రక్తనాళాలు ఏమైపోతున్నాయి? కుంచుకుపోతున్నాయి. అప్పుడు ఇంకొంచెం తక్కువ రక్తం వెళ్తుంది, తక్కువ ఆక్సిజన్ వెళ్తుంది. శక్తి చాలా తక్కువ తయారవుతుంది శరీరంలో, శక్తి చాలా తక్కువ తయారవుతుంది. అందువల్ల మనం శక్తి కావాలి అనుకుంటే గాలి సరిగ్గా తీసుకోవాలి. కొన్ని గైడ్ లైన్స్ వినండి. ముక్కు ద్వారానే గాలి పీల్చుకోవాలి. ఎందుకు?
ఫిల్టర్ చేసేది అక్కడే ఉంది.
ఫిల్టర్ ముక్కు చేస్తుంది. ఫిల్టర్ ఒకటే కాదు. ఇప్పుడు చూడండి, వాతావరణం చల్లగా ఉందనుకోండి, చల్లటి గాలి ఊపిరితిత్తులు తగిలితే ఊపిరితిత్తులకి ప్రమాదం అవుతుంది. ముక్కు ద్వారా పీల్చినప్పుడు ఏమవుతుందంటే కొంత వెచ్చదనాన్ని యాడ్ చేస్తుంది గాలికి. అలాగే డ్రై ఎయిర్, డ్రైగా ఉన్న ఎయిర్ లంగ్స్లోకి వెళ్తే కూడా ప్రమాదం. కొంత తేమని యాడ్ చేస్తుంది ముక్కు ద్వారా పీల్చినప్పుడు. డైరెక్ట్గా నోట్తో పీలిస్తే కన్నా ముక్కుతో పీలిస్తే లైట్లు ఆపేసేయి, లైట్లు. ఓకే, కొంత తేమని యాడ్ చేస్తుంది అనమాట. అలాగే ముక్కు ద్వారా పీల్చాలి, నోటి ద్వారా పీల్చకూడదు. అలాగే డయాఫ్రమ్తో పీల్చాలి అంటున్నారు. డయాఫ్రమ్తో పీల్చడం ఏంటి? డయాఫ్రమ్ని ప్రెస్ చేస్తూ, డయాఫ్రమ్ ఇలా పుష్ చేస్తే లంగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి. అండ్ డయాఫ్రమ్ ఇలా పుష్ చేసినప్పుడు ఆ కిందన ఆర్గాన్స్ ఉన్నాయి కదా, లివరు, స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్, వాటికి ఈ డయాఫ్రమ్ ఇలా ఇలా అంటుంటే మంచి మసాజ్ చేసినట్టు ఉంటుందంట. అప్పుడు వాటిలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. బయట కండరాలకి మనం మసాజ్ చేస్తున్నాం కదా, మరి వాటికి ఎవరు మసాజ్ చేస్తారు? మీరు బ్రీతింగ్ ద్వారా మసాజ్ చేయొచ్చు వాటికి. ఓకేనా అండి? రిలాక్స్డ్గా గాలి పీల్చుకోండి. శ్వాసను పీల్చుకునేటప్పుడు ఎలా పీల్చుకోవాలి? రిలాక్స్డ్గా. ఈ మొత్తం ఇక్కడున్న కండరాలన్నీ బిగుసుకుపోయి ఉన్నాయి అనుకోండి, టైట్గా ఉన్నాయి, అప్పుడు మీరు పీల్చుకోవాలన్నా ఎక్కువ పీల్చుకోవాలి. ఈ కండరాలన్నీ వదులుగా ఫ్రీగా ఉండాలి, అప్పుడు శ్వాసని బాగా పీల్చుకోగలుగుతారు. అలాగే రిథమిక్గా పీల్చుకోండి. రిథమ్, ప్రకృతిలో అన్నింటికీ ఒక రిథమ్ ఉంటుంది. సూర్యచంద్రులు, సూర్యాస్తమయం, చంద్రోదయం, ఇవన్నిటి కూడా, కెరటాలు, ఈ రేయి పగలు, ఋతువులు, అన్నిటికీ ఒక రిథమ్ ఉంది. చలో
గాలికి అన్నిటికీ ఎలా ఎలా
అలాగే గుండెకి ఒక రిథం ఉంది. అది రిథం సరిగ్గా ఉందా లేదా ఎలా తెలుస్తుంది? ECG ద్వారా గుండె యొక్క రిథం సరిగ్గా ఉందా, లయ సరిగ్గా ఉందా లేదా. ఎరిథిమియా అంటే రిథం సరిగ్గా లేదు అంటే జబ్బు అనమాట. అమ్మాయిని చూస్తే నా గుండె లయ తప్పింది అంటారు కదా.
గట్టి కొట్టు.
అలా అమ్మాయిని చూసి లయ తప్పితే పర్వాలేదు, న్యాచురల్గానే లయ తప్పుతుంది అంటే జబ్బు వచ్చినట్టు అనమాట. ఓకే, సో అలాగే బ్రెయిన్కి కూడా ఒక రిథం ఉంటుంది, దాన్ని EEG ద్వారా కొలుస్తారు అనమాట. ఓకే, EEG electro encephalogram. అలాగే మన శ్వాసకి కూడా ఒక రిథం ఉండాలి. కాసేపు ఫాస్ట్గా కాసేపు స్లోగా కాదు, ఎప్పుడు కూడా లా రిథమాటిక్గా తీసుకోవాలి. బ్రీత్ సైలెంట్లీ. మనం శ్వాస తీస్తున్నప్పుడు ఏమైనా సౌండ్లు వస్తున్నాయంటే ఏదో ప్రాబ్లం ఉంది, ఎక్కడో ఏదో గొట్టం టైట్గా ఉందని అర్థం అనమాట. ఓకే,
ఏమైనా కల్మషాలు అడ్డం ఉన్నా
సో సైలెంట్గా తీసుకోవడం కోసం రెగ్యులర్గా కపాలభాతి ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి. భస్త్రిక ఇవన్నీ చేస్తే సైలెన్స్ బ్రీతింగ్ వస్తుందన్నమాట. రాత్రిపూట గురకొస్తుందంటే అర్థం ఏంటి? ఏవో గాలిగొట్టాలు టైట్గా ఉన్నాయని అర్థం. సో ముక్కులో చుక్కలు వేసుకోవడంలో తాత్కాలికంగా బెటర్ అవుతుంది, బట్ రెగ్యులర్ ప్రాక్టీస్ ఆఫ్ ప్రాణాయామం చేస్తుంటే పర్మనెంట్గా ఈ గొరకది పోతుంది అనమాట. ఓకే, అప్పుడు మీ పక్క వాళ్ళు హాయిగా పడుకుంటారు.
సార్ ఈసీజీలో అది డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
ఎరిథిమియా ఎందుకు వస్తుంది? ఆ గుండె సరిగ్గా కొట్టుకోకపోతే. ఒక్కొక్కసారి ఫాస్ట్ కొట్టుకుంటుంది, ఒక్కొక్కసారి స్లో కొట్టుకుంటుంది.
అందులో వాల్స్ అన్ని టెస్ట్ చేస్తారు కదా సార్.
అన్నీ తెలుస్తాయి ఆ ఈసీజీలోనే.
హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు అవి చూస్తారు మెయిన్.
ఎస్,
సార్ యానింగ్ ఎందుకు?
ఆవలింత ప్రెషర్ని బ్యాలెన్స్ చేయడం కోసం. ఓకే, లోపల ఉన్న ప్రెషర్ని బ్యాలెన్స్ చేస్తున్నాం ఆవలింతలు ఇవన్నీ వీటిల్ని వేగాలు అంటారు.
అంటే చెడు గాలి బయటికి రావడానికి కూడా వస్తుంటారు కదా సార్.
ఏమన్నా చెడుగాలు ఉంటే తేన్పులు అవి వస్తాయి బేసిక్గాను. ఇవన్నీ కూడా వీటిని వేగాలు అంటారు. వేగాలు ఎలాంటి వేగాలు? అధారణీయ వేగాలు. ఆవలింత, తేన్పు, ఎక్కిళ్ళు,
ఆవలించే వాళ్ళని చూస్తే మనకు కూడా ఆవలింత వస్తుంది. ఎందుకని
అది జస్ట్ అదొక నర్వ్ రిఫ్లెక్స్ అనమాట, బ్రెయిన్లో రిఫ్లెక్స్. ఓకే, సో ఈ వేగాల్ని అధారణీయ వేగాలను ఎందుకంటారు? ధరించకూడదు అంటే ఆపకూడదు. తుమ్మొచ్చింది, దగ్గొచ్చింది, కన్నీళ్ళు వచ్చింది, వీటిని వేటిని కూడా ఆపకూడదు. అధారణీయ వేగాలు. వేగాన్ని అధారయేత్ వాత విణ్మూత్ర క్షవ తృట్ క్షుధాం నిద్రాకాశ శ్రమశ్వాస జృంభాసృక్ చర్దిరేతసాం. ఇవే వీటిని ఆపకూడదు. వాతం అంటే అపాన వాయువు, కింద నుంచి ఆ వాయువు వెళ్తుంటే బలవంతంగా ఆపకూడదు. అలాగే మోషన్ వస్తుంటే ఆపకూడదు, యూరిన్ వస్తుంటే ఆపకూడదు, ఆకలి వేస్తుంటే ఆపకూడదు, నిద్ర వస్తుంటే ఆపకూడదు, కాస దగ్గు వస్తుంటే ఆపకూడదు, శ్రమశ్వాస నాలుగైదు మెట్లు ఎక్కితే ఆయాసం వచ్చింది అందరూ ఏమనుకుంటారని ఆయాసాన్ని ఆపకూడదు, జృంభ ఆవలింతను ఆపకూడదు,
ఉపవాసాలు చేసి ఆకలిని ఆపుతారు కదండి.
ఎప్పుడో ఒకసారి ఆపితే అది మంచిది, రెస్ట్ అది. ఓకే, రోజు టైంకి తినకపోతే, ఆకలి వచ్చినప్పుడు తినకపోతే ప్రాబ్లం వస్తుంది. అసురు కళ్ళుని కన్నీళ్ళు ఆపకూడదు. చర్ది వామిటింగ్స్ని ఆపకూడదు. రేతస్సు అంటే ఆర్తవం కానీ శుక్రం కానీ వస్తున్నా కూడా ఆపకూడదు. సో ఇవన్నిటిని ఆపితే జబ్బులు వస్తాయి. సో వీటిని అధారణీయ వేగాలు, ఆపకూడని వేగాలు. కొన్ని ధారణీయ వేగాలు ఉన్నాయి.